సాయినాథాయి శ్రీ సాయి సచ్చరిత్రం ముప్పది నాలుగవ అధ్యాయం ఓదీ మహిమ డాక్టర్ మేనలుడు డాక్టర్ పిళ్ళే శ్యామ మరదలు ఇరాణి బాలిక హార్దా పెద్ద మనిషి బొంబాయి మహిళ ఈ అధ్యాయంలో కూడా ఊదీ మహిమ వర్ణితము ఊదీ ధరించినంత మాత్రమున ఎట్టి ఫలములు కలిగినో చూతము డాక్టర్ గారి మేనలుడు నాసిక్ జిల్లాలోని మాలేగాములో ఒక డాక్టరుండాను ఆయన వైద్యములో పట్టభద్రుడు వారి మేనలుడు నయముకానట్టి కానట్టి రాచకురుపుతో బాధపడుచుండాను డాక్టర్ గారితో పాటు ఇతర డాక్టర్లు కూడా నయము చేయ ప్రయత్నించేరి ఆపరేషన్ చేసరి కానీ ఏమాత్రము మేలు జరగలేదు కుర్రవాడు మిగులు బాధపడుచుండాను బంధువులు స్నేహితులు తల్లిదండ్రులను దైవసహాయము కోరమని శిడి సాయిబాబాను చూడమని వారి దృష్టిచే అనేక కఠిన రోగములు నయమయ్యనని బోధించిరి తల్లిదండ్రులు సిరిడీకి వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసిరు కుర్రవాణిని బాబా తమ బిడ్డను కాపాడమని అధిక వినయ గౌరవములతో వేడుకొని దయార్థ ఒక బాబా వారిని ఓదార్చి ఇట్లా నేను ఎవరైతే ఈ మసీదుకు వచ్చేదరో వారు ఎన్నడూ ఈ జన్మలో ఏ వ్యాధి చేతనూ బాధపడరు కనుక హాయిగా ఉండు కురుపుపై ఉదీని పూయుడు ఒక వారం రోజులలో నయమగును దేవుని ఎందు నమ్మకముంచుడు ఇది మసీదు కాదు ఇది ద్వారవతి ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు వారి కష్టములు గట్టెక్కును వారు కుర్రవాణిని బాబా ముందు కూర్చుండబెట్టే బాబా ఆ కురుపు మీద తమ చేతిని తిరిపాను ప్రేమాస్పదమైన చూపులను ప్రసరింపచేశాను రోగి సంతృష్టి చెందాను ఊదీ రాయగా కురుపు నెమ్మదించాను కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా మానిపోయాను తల్లిదండ్రులు కుర్రవాణితో కూడా బాబాకు కృతజ్ఞతలు తెలిపి సిరిడి విడిచిరి బాబా ఊదీ ప్రసాదం వల్లనూ వారి దయాదృష్టి వల్లనూ రాచకరూపు మానిపోయినందులకు వారు మిగుల సంతసించిరి ఈ సంగతి విని కుర్రవాణి మామయ్య డాక్టర్ ఆశ్చర్యపడి బొంబాయి పోవచ్చు మార్గమున బాబాను చూడగోరిను కానీ మాలేగాములోనూ మన్మాడులోనూ ఎవరో బాబాకు వ్యతిరేకముగా చెప్పి అతని మనస్సును విరిచిరి అతడు సిరిడీకి పోవుటు మానుకొని తిన్నగా బొంబాయి చేరాను తనకు మిగిలియున్న సెలవులు అలీబాగులో గడపవాలనుకున్నాను బొంబాయిలో మూడు రాత్రులు వరుసగా ఒక కంఠధ్వని ఇంకనూ నన్ను నమ్మవా అని వినిపించాను వెంటనే డాక్టర్ తమ మనస్సును మార్చుకుని సిరిడీకి పోవ నిశ్చయించుకున్నాను అతడు బొంబాయిలో ఒక రోగికి అంటుజ్వరమునకు చికిత్స చేయుచుండాను రోగికి నయము కాకుండాను కనుక సిరిడీ ప్రయాణము వాయిదా అనుకున్నాను కానీ తన మనస్సులో బాబాను పరీక్షించదలచి రోగి యొక్క వ్యాధి ఈనాడు కుదిరినచో రేపే సిరిడీకి పోయేదను అని అనుకోను జరిగిన చిత్రమేమన సరిగా మనోనిశ్చయము చేసినప్పటి నుంచి జ్వరము తగ్గుటకు ప్రారంభించి త్వరలో సామాన్య ఉష్ణతకు దిగెను డాక్టర్ తన మనోనిశ్చయము ప్రకారము సిరిడీకి వెళ్ళాను బాబా దర్శనము చేసి వారి పాదములకు సాష్టాంగ నమస్కారమునొచ్చాను బాబా అతనికి గొప్ప అనుభవమును కలుగుజేటిచే అతడు బాబా భక్తుడయ్యను అక్కడ నాలుగు రోజులుండి బాబా ఊదీతోనూ ఆశీర్వచనములతో ఇంటికి వచ్చాను ఒక పక్షము రోజులలో అతని బీజాపూరుకు హెచ్చు జీతంపై బదిలీ చేసేది అతని మేనలోని రోగము ఆ డాక్టర్కు బాబా దర్శనములకు తోడ్పడెను అప్పటి నుంచి అతనికి బాబా యందు భక్తి కుదిరేను డాక్టర్ పిళ్ళే డాక్టర్ పిళ్ అనునాథుడు బాబాకు ప్రియభక్తుడు అతని ఎందు బాబాకు మిగుల ప్రేమ బాబా అతనిని అన్నా అని పిలిచేవారు బాబా అతనితో ప్రతి విషయమూ సంప్రదించేవారు అతని నెల్లప్పుడూ చెంతనుంచుకునివారు ఒకప్పుడు ఈ డాక్టర్ పురుగులచే బాధపడెను అతడు కాకాసాహెబ్ దీక్షితు బాధ చాలా హెచ్చుగానున్నది నేను భరింపలేకున్నాను దీనికంటే చావు మేలని తోచుచున్నది గత జన్మలో చేసిన పాపమును పోగొట్టుకున్నట్టుకే నేను ఈ బాధను అనుభవించుతున్నాను కాన బాబా వద్దకు పోయి ఈ బాధ ఆపుచేసి దీనిని రాబోయే పది జన్మలకు పంచిపెట్టవలసినదని వేడుమనెను దీక్షిత్ బాబా వద్దకు వెళ్ళి ఈ సంగతి చెప్పాను బాబా మనస్సు కరిగాను బాబా దీక్షితుల నేను నిర్భయుడుగా ఉండమను అతడేల పది జన్మల వరకు బాధపడవలెను పది రోజులలో గత జన్మ పాపమును హరింప చేయగలను నేనిక్కడుండి సౌఖ్యముని చిటకు సిద్ధముగా ఉండ అతడేలా చావును కోరవలను అతనిని ఎవరు వీపుపోయినూ తీసుకుని రండు అతని బాధను శాశ్వతముగా నిర్మూలించదను ఆ స్థితిలో డాక్టర్ను తెచ్చి బాబా కుడివైపున పకీరు బాబా ఎప్పుడూ కూర్చుండు చోట కూర్చుండబెట్టిరి బాబా అతనికి బాలిష్ని చీట్లనెను ఇచ్చట నెమ్మదిగా పరుండి విశ్రాంతి తీసుకోము అసలైన విరుగుడు ఏమనగా గత జన్మ పాపము అనుభవించి విమోచనము పొందవలను మన కష్ట సుఖములకు మన కర్మయే కారణము వచ్చిన దానిని ఓర్చుకును అల్లాయే ఆర్చి తీర్చువాడు వాని ఎల్లప్పుడూ ధ్యానించుము అతడే నీ క్షేమమును చూచును వారి పాదములకు శరీరము మనస్సు ధనము వాకు సమస్తము అర్పింపు అనగా శరణాగతి వేడుము అటుపై వారేమి చేసేదోరో చూడుము నానా కట్టు కట్టుకట్టిననియు కానీ గుణం ఇవ్వలేదనియు డాక్టర్ పిళ్ళే చెప్పాను బాబా ఇట్లా నేను నానా తెలివి తక్కువవాడు కట్టు విప్పుము లేనిచో చచ్చదవు ఇప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును అప్పుడు నీ కురుపు నయముగును ఈ సంభాషణ జరుగుచుండగా అబ్దుల్ వచ్చి మసీదు శుభ్రము చేసి దీపములు బాగుచేయుచుండగా అతని కాలు సరిగా పిళ్ళే కురుపు మీద హఠాత్తుగా పడెను కాలు వాచియుండెను దానిపై అబ్దుల్ కాలు పడగానే అందులో నుంచి ఏడు పురుగులు ఒక్కసారిగా బయటపడెను బాధ భరింపరానిదిగా నుండెను డాక్టర్ పిళ్ళే బిగ్గరగా ఏడ్పసాగాను కొంతసేపటికి నెమ్మదించాను అతనికి ఏడ్పు నవ్వు ఒకటి తర్వాత నేను వచ్చ చూడాను బాబా ఇట్లని నేను చూడు మన అన్న జబ్బు కుదిరి కుదిరిచున్నా పిల్లే కాకి ఎప్పుడు వచ్చును నేను బాబా ఇట్లని జవాబునిచ్చాను నీవు కాకిని చూడలేదా అది తిరిగి రాదు అబ్దులే ఆ కాకి ఇప్పుడు నీవు పోయి వాడాలో విశ్రాంతి కొనుము నీవు త్వరలో బాగోయ్యేదవు ఊది పూయట వలన దానిని వలన ఏ చికిత్స పొందకయే ఔషధమును పుచ్చుకొనకయే వ్యాధి పూర్తిగా పది రోజులలో బాబా చెప్పిన ప్రకారము మానిపోయాను శ్యామ మరదలు శ్యామ తమ్ముడు బాపాచి సావుల్ విహర్ దగ్గర ఉండువాడు ఒకనాడతని భార్యకు ప్లేగు తగిలేను ఆమెకు తీవ్రమైన జ్వరము వచ్చాను చంకలో రెండు బొబ్బలు లేచాను బాపాచి వద్దకు పరిగెత్తుకు వచ్చి సహాయపడుమనెను శ్యామ భయపడెను కానీ యధాప్రకారమూ బాబా వద్దకు వెళ్ళాను సాష్టాంగ నమస్కారము చేసి వారి సహాయము కోరను వ్యాధిని బాగు చేయమని ప్రార్థించాను తన తమ్ముని ఇంటికి అనుజ్ఞ అనుగ్రయిమ్మనెను బాబా ఇట్ల నేను ఈ రాత్రి సమయముందు వెళ్ళవద్దు ఊదీ పంపము జ్వరమును కాని బొబ్బలను గాని లక్ష్యపెట్టనవసరము లేదు మన తండ్రిను యజమానియు ఆ దైవమే ఆమె వ్యాధి సులభముగా నయమగును ఇప్పుడు వెళ్ళవద్దు రేపటి ఉదయము వెళ్ళుము వెంటనే తిరిగి రమ్ము శ్యామాకు బాబా ఊదియందు సంపూర్ణ ఉండెను బాపాచీ ద్వారా దానిని పంపెను బొబ్బలపై దానిని పూసి కొంత నీళ్లతో కలిపి త్రాగించేది దానిని తీసుకుని వెంటనే బాగా చెమటపట్టెను జ్వరము తగ్గెను రోగికి మంచి నిద్రపట్టెను మరుసటి ఉదయము తన భార్యకు నయముగుట్ట చూచి బాపాజీ ఆశ్చర్యపడెను జ్వరము పోయాను బొబ్బలు మానెను మరుసటి ఉదయము శ్యామ బాబా ఆజ్ఞ ప్రకారము వెళ్లగా ఆమె పొయ్యి దగ్గర తేనీరు తయారు చూచి ఆశ్చర్యపడెను తమ్ముని అడుగగా బాబా ఊదీ ఒక్క రాత్రిలోనే ఆ బొబ్బలను బాగుచేసను అనెను అప్పుడు ఉదయము వెళ్ళు త్వరగా రమ్ము అను బాబా మాటల భావము శ్యామ తెలుసుకొనగలిగాను టీ తీసుకుని శ్యామ తిరిగి వచ్చెను బాబాకు నమస్కరించి ఇట్లనేను దేవా ఏమి నీ ఆట మొట్టమొదట తుఫాను లేపి మాకు అశాంతి కలుగు చేసేదవు తిరిగి దానిని శాంతింపచేసి మాకు నెమ్మది ప్రసాదింతువు బాబా ఇట్లు జవాబిచ్చను కర్మ యొక్క మార్గము చిత్రమైనది నేనేమీ చేయుకున్నను నన్నే సర్వమునకు కారణభూతినిగా నించెదరు అది అదృష్టమును బట్టి వచ్చును నేను సాక్షిభూతుడను మాత్రమే చేయువాడు ప్రేరేపించువాడు దేవుడే వారు మిక్కిలి దయార్ద హృదయులు నేను భగవంతుడును గాను ప్రభువును కాను నేను వారికి నమ్మకమైన బంటును వారిని ఎల్లప్పుడూ జ్ఞాపకము చేయుచుందును ఎవరైతే తమ అహంకారమును ప్రక్కకు త్రోసి భగవంతునికి నమస్కరించెదరో ఎవరు వారిని పూర్తిగా నమ్మెదరో వారి బంధములూడి మోక్షమును పొందెదరో ఇరాణీ బాలిక ఇక ఇరాణి అనుభవమును చదువుడు అతని కుమార్తెకు ప్రతి గంటకు మూర్ఛ వచ్చుచుండెను మూర్ఛ రాగానే ఆమె మాటలాడలేకుండాను కాళ్ళు చేతులు ముడుచుకుని స్పృహ తప్పి పడిపోవుచుండెను ఏ మందులూ ఆమెకు నయము చేయలేదు ఒక స్నేహితుడు బాబా ఊదీని ఉపయోగించమనేను బిలే పార్లేలోనున్న కాకాసాహెబ్ దీక్షిత వద్ద ఊదీ తీసుకుని రమ్మనెను ఇరానీవాడు ఊదీని తెచ్చి ప్రతిరోజు నీటిలో కలిపి త్రాగించుచుండెను మొదట ప్రతి గంటకు వచ్చు మూర్ఛ ఏడు గంటలకు ఒకసారి రాసాగాను కొద్ది రోజులు పిమ్మట పూర్తిగా నిమ్మళించాను హార్దా పెద్ద మనిషి హార్దాపుర నివాసయుగ వృద్ధుడొకడు మూత్రకోశములో రాయితో బాధపడుచుండెను అట్టి రాళ్లు ఆపరేషన్ చేసి తీసేదారు కనుక ఆపరేషన్ చేయించుకోమని సలహా ఇచ్చేది అతడు ముసలివాడు మనోబలము లేనివాడు ఆపరేషన్కి ఒప్పుకొనకుండాను అతని బాధ ఇంకొక రీతిగా బాగు కావలసి ఉండేను ఆ గ్రామపు ఇనాముదారు అతడుకు వచ్చుట తటస్థించారు అతడు బాబా భక్తుడు అతని వద్ద బాబా ఊదీయుండెను స్నేహితులు కొందరు చెప్పగా వృద్ధుని కుమారుడు ఊది తీసుకుని దానిని నీళ్లలో కలిపి తండ్రికిచ్చాను ఐదు నిమిషములలో ఊది గుణమిచ్చాను రాయి కరిగి మూత్రము వెంబడి బయటపడాను వృద్ధుడు శీఘ్రముగా బాగయ్యాను బొంబాయి మహిళ కాయస్థ ప్రభుకులములకు చెందిన బొంబాయి స్త్రీ ఒకతే ప్రసవించు సమయమును మిగులు బాధపడుచుండాను ఆమె గర్భవతి అయిన ప్రతిసారి మిగులు భయపడుచుండెను ఆమెకేమూ తోచకుండాను బాబా భక్తుడు కళ్యాణవాసుడు వ్రీ రామమారుతి ఆమెను ప్రసవించినాటికి శిరిడీకి తీసుకుని బొమ్మని సలహా ఇచ్చాను ఆమె గర్భవతి కాగా భార్యాభర్తలు సిరిడీకి వచ్చేరి కొన్ని మాసములు అక్కడ ఉండేది బాబాను పూజించేరి వారి సాంగత్యము వలన సంపూర్ణ ఫలము పొందేరి కొన్నాళ్లకు ప్రసవ వేళ వచ్చెను మామూలుగానే యోనిలో అడ్డు గమనించాను ఆమె మిగుల బాధపడెను ఏమి చేయుటకు తోచకుండెను బాబాను ధ్యానించాను ఇరుగు పొరుగు వారు వచ్చి బాబా బూదీని నీళ్లలో కలిపి ఇచ్చిరి ఐదు నిమిషములలో ఆ స్త్రీ సురక్షితముగా ఎట్టి కష్టములు లేక ప్రసవించాను దురదృష్టముగులది చనిపోయిన బిడ్డ పుట్టి ఉండెను కానీ తల్లి ఆందోళనము బాధా తప్పెను బాబాకు నమస్కరించి వారిని ఎల్లకాలము జ్ఞప్తి అందించుకునేది శ్రీ సాయినాథాయ నమ ముప్పది అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్ భవతు Channel, subscribe channel for more videos. Anyways.